హాయ్ అండి, అందరికి నమస్తే. ఇప్పుడు మనం అనదర్ ఛాలెంజ్ ఒకటి చేయబోతున్నాం అండి. ఆల్రెడీ మీరు ముందు చూశారు కదా, మా ఫ్రెండ్స్ నూడిల్స్ ఛాలెంజ్ చేశారు. అందులో అయితే భార్గవ్ గెలిచిండు. ఇప్పుడైతే మనం BURGER CHALLENGE అయితే చేస్తున్నాం. ఈ BURGER CHALLENGEలో నేను ఇంకా భార్గవ్
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నా.
ఇద్దరం అయితే పార్టిసిపేట్ చేస్తున్నామండి.
మనం ఇప్పుడు తీసుకున్న బర్గర్లో ఏమేమి వస్తాయి, అసలు ఎట్లా ఉంటుందని చెప్పి మీకు ఒక్కసారి నేను చూపిస్తాను అండి. ఒక్కసారి మీరు చూసేయండి. ఫస్ట్ వచ్చేసి కోక్ అండి, మనకి బర్గర్తో పాటు ఇస్తాడు. మనం రెండు తీసుకున్నాం కాబట్టి రెండు కోకులు, అలాగే టిష్యూస్ అండి, టిష్యూస్ ఇచ్చారు. అదంటే కామన్, మీకు అందరికీ తెలుసు. ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చారండి, రెండు ఇచ్చారు, ఒకటి ఎలగ తినేసిందండి. ఇంకా కెచప్లు అండి. ఇంకొచ్చేసి మెయిన్ ఐటమ్ వచ్చేసి బర్గర్స్ అండి. బర్గర్స్ మీకు ఆల్రెడీ నేను చెప్పా కదండి, నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ బేకరీ అండి అది. బర్గర్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి.
బాబు రెడీ బాబు, హాట్ కెమెరా
అయితే తినడం స్టార్ట్ చేస్తున్నాడు. మనం కూడా ఒకసారి మధ్యలో వెళ్ళి ఎట్లా ఉంది ఏంది కథ అని చెప్పి వాడిని అడుగుదాం. నాకు తెలిసి అయితే మంచిగానే ఉంటుందండి, ఎందుకంటే నా ఫేవరెట్ శ్రీరామ్ బేకరీ నుండి తీసుకొచ్చిన. ఒక్కసారి మనం వెళ్ళి ఎట్లా ఉందో కనుక్కుందాం.
వచ్చాడు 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 వచ్చాడు.
ఉంటుందా?
ఎంత టైంలో తింటాం అనుకుంటున్నాం?
ఏమో చూద్దాం.
నాకు తెలిసి అయితే భార్గవి తింటాడండి. భార్గవి నాకు తెలిసి ఒక 2 మినిట్స్లో తినేస్తాడని నేను అనుకుంటున్నా. చూద్దాం. నేనైతే కష్టమండి, నేను ఇట్లా కనిపించినా సరే నేను ఎక్కువ తినలేనండి. మ్యాక్సిమం ట్రై చేస్తా. సరే అయితే చూద్దాం. లోపల టేస్ట్ ఎట్లా ఉంది, మళ్ళా మంచిగా ఉందా?
మంచిగా ఉందా?
ఈరోజు అయితే ఆది మిస్ అయిపోయాడండి. అది కొంచెం వర్క్ ఉన్న వల్ల వాడు కొంచెం బయటకు వెళ్ళాడు. ఇంకా అంటే చాలా ఫేవరెట్ అండి. అయిపోయిందండి, తినేసిండు. మీరు చూస్తున్నారు కదా, 2 మినిట్స్. నేను కొంచెం ఆపడం లేట్ అయిందండి. 2 మినిట్స్ తిన్నాడండి వీడు. 2 మినిట్స్ తిన్నాడంటే నేను ఒక 4 మినిట్స్ వేసుకోండి, 4-3 మినిట్స్ వేసుకోండి, అంతే కదా.
నేనెవరో ఏంటో మీ అందరికీ బాగా తెలుసు కదా.
అయితే 2 minutes 6 seconds తిన్నాడు. నేను కూడా ఇప్పుడు తింటున్నా. ఎన్ని నిమిషాలు తింటానో మీరు కూడా చూడండి. ఓకేనా?
Ready, Start.
ready?
బోలో బోలో, खाओ जल्दी खाओ।
నేనైతే ఏం మాట్లాడలేనండి, ఎందుకంటే నా ఫేవరెట్ బర్గర్ ఇది. చాలా అంటే చాలా మంచిగా ఉంది.
ఓకే,
నీకు తిన్నప్పుడు ఎంత టేస్ట్ అనిపించింది, నాకు కూడా అట్నే ఉంది.
पहले खाओ, कैसा है?
సూపర్ అండి.
సాస్ కావాలా?
సాగద్దాను.
చిప్స్, you need chips?
నేను చాలా మిగిలవాలని చెప్పి నేను జల్దీ జల్దీ తింటాను. చూసారు కదా, ఒక్కొక్క బయట ఎంతలో కొరుకుతున్నా.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
మీకు చెప్పాను కదండి, నా వల్ల కాదు. వాడైతే 2 minutesలో తిన్నాడు కానీ
చాలా టైం ఉంది, ఇంకా కోకా.
అయితే లేదు బాగా నాకు
జల్దీ తిను, జల్దీ తిను, ఇంకా మస్తు ఉంది time.
A few moments later.
Only 5 seconds.
కష్టం అండి, మీకు చెప్పాను కదా.
5, 4, 3, 2, 1 up. 1. Stop.
ఎంత టైం వచ్చింది
2, 5, 8.
చూపి ఒకసారి నాకు. చెప్పాను కదండి మీకు, ఆల్మోస్ట్ 3 minutesలో తిన్నాను నేను. భార్గవ్ అయితే 2 minutesలో తిన్నాడు. మీరు అనుకోవచ్చు తినాలనుకుంటే జల్దీ తినొచ్చు కదా అని చెప్పి, కానీ కష్టం అండి, తినలేము. టేస్ట్ అయితే మస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది భార్గవ్?
బాగా
నెక్స్ట్ ఏ ఛాలెంజ్ ఇవ్వాలని చెప్పి మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈసారి భార్గవ్ ఇంకా ఆది కూడా ఉంటాడు. మేము ముగ్గురం కలిసి ఒక ఛాలెంజ్ అయితే చేద్దాం. అంతవరకు
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
బాయ్ బాయ్ కాదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
టింగ్ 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 టింగ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్ చెప్పరా.
బాయ్ కండగొట్టమని చెప్తున్నారు.
నువ్వు గంట కొడతావు కానీ మాకు బాయ్ చెప్పాలి మనం.
Bye bye MP.